జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆనాడు తనకి సీఎంగా ఉన్నప్పుడు ఏదైతే భద్రత ఉందో అదే ఇప్పుడు కొనసాగించాలి, తనకు ప్రాణహాని ఉంది, పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం తనకు భద్రత జూన్ ఫోర్త్ తర్వాత నాకు కుదించడం జరిగింది, జూన్ మూడో తారీఖు ఎలా అయితే ఉందో జూన్ మూడో తారీఖు ముందు నాకు అలాంటి భద్రత కల్పించండి అని చెప్పి హైకోర్టు వారిలో హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దీన్ని విచారించినటువంటి హైకోర్టు వారు ఆనాడు ప్రభుత్వాన్ని సూచించారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా సెక్యూరిటీ కల్పించాలి, ఎక్స్ సీఎం హోదాలో తనకి ఏదైతే ఒక మంచి వాహనం బుల్లెట్ ప్రూఫ్ వాహనం కల్పించాలి ఐదు అని చెప్పి last month I think August ఏడో ఆనాడు ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది హైకోర్టు వారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ పైన ఎస్సీ ఎస్ఆర్సి వాళ్ళకి హైకోర్టు అనేది రివ్యూకి పంపించింది. ఏం చూడండి నిజంగా ఆయనకి ఏం భద్రత అది ఇది అని అంటే ఎస్ఆర్సి వాళ్ళు కౌంటర్ అయితే దాఖలు చేయడం జరిగింది హైకోర్టులో. ఎస్ఆర్సి దాఖలు చేసినటువంటి ముఖ్య విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఎల్లో బుక్ ప్రకారం జెడ్ జెడ్ కేటగిరీ భద్రత ఉండేది. ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని జెడ్ ప్లస్ కేటగిరీకి మార్చి యాభై ఎనిమిది మందితో భద్రత కల్పించాం. ఈ ఏడాది జూలై పదహారున కమిటీ సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలుగా ఎన్నికైన వారికి హోదా ఆధారిత భద్రత కల్పించాలని, ఓడిపోయిన వారికి హోదా ఆధారిత భద్రత తొలగించాలని సిఫార్సు చేశాం. అలాగే జగన్మోహన్ రెడ్డికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కొనసాగించాలి కొనసాగించాలని కూడా సిఫార్సు చేశాం. జగన్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన భద్రతా బాధ్యతలను డిఎస్పీకి అప్పగించాం. జగన్ భద్రతా విషయంలో అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. ప్రస్తుతం కల్పిస్తున్న భద్రత సరిపోదని చెప్పేందుకు జల జగన్ ఎలాంటి ఆధారాలు చూపలేదు. ప్రాణహాని ఉందనేది జగన్ ఎలాంటి ఆధారాలు చూపలేదు కాబట్టి భద్రతను యాభై తొమ్మిది కుదించిన తర్వాత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇటీవలి కాలంలో ఆయనకు ప్రాణహాని కలిగించే ఘటనలు ఏం జరగలేదు. ఎక్స్ప్లోజివ్ డివైజెస్ వినియోగం ఉన్న చోటే జామర్లను అనుమతిస్తాం. అలాంటి ప్రాంతాలకు జగన్ వెళ్తే అప్పుడు లభ్యతను బట్టి జామర్లు ఏర్పాటు చేస్తామని నచికేతన్ విశ్వనాథ్ తన కౌంటర్లో పేర్కొన్నారు. ఈ వివరాలన్నింటినీ పరిగణలో తీసుకొని జగన్ పిటిషన్ కొట్టేయాలని ఆయన ఎస్ఆర్సి కౌంటర్లో ఆయన ముఖ్య విషయం అయితే ఆయన దాఖలు చేశారు ప్రభుత్వం తరపున. కానీ ఎస్ఆర్సి వాళ్ళే చెప్పిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే జెడ్ ప్లస్ కొనసాగించాలని కూడా ప్రభుత్వానికి అయితే సిఫార్సు చేశారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ కేటాయించాలని. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని చచ్చే దూరం కొట్టాలని అయ్యన్న పాత్రుడు గారు అన్న విషయం స్పీకర్ కాకముందు దయచేసి దాన్ని పరిగణలో తీసుకోవద్దు అని చెప్పి ఎస్ఆర్సి వాళ్ళు అయితే మళ్ళీ ప్రభుత్వ హైకోర్టుకి అయితే చెప్పడం జరిగింది. ఇంకోటి, జగన్కి సొంత వాహనం బుల్లెట్ ప్రూఫ్గా మార్చుకునేందుకు అనుమతి ఇచ్చాం అని చెప్పి ఎస్ఆర్సి వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో హైకోర్టు చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వారు దీనిపైన ఏదైతే కౌంటర్ దాఖలు చేయాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేయాలని, ఈ ఎస్ఆర్సి కౌంటర్కి పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా అఫిడవిట్ అనేది ఇంకోటి ఫైల్ చేయాలని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, తర్వాత ఇంటెలిజెన్స్ వాళ్ళు వీళ్ళు ముగ్గురు దగ్గర నుంచి వివరణ తీసుకొని తరువాత దీనిపైన పూర్తి స్థాయిలో తీర్పు అనేది రేపు వచ్చే నెల, ఈ నెల సారీ సెప్టెంబర్ పదమూడో తారీఖుకి వాయిదా వేయడం జరిగింది ఈ కేసు అనేది. రేపు పదమూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పిస్తారా లేదా అనేది రేపు పదమూడో తారీఖు తెలిపోద్ది.